తిరుమల శ్రీవారి ఆలయం ముందు క్యూ లైన్లో అపశృతి జరిగింది. భక్తులు గొడవకు దిగి కొట్టుకున్నారు. క్యూ లైన్లో చిన్నపిల్లలతో వస్తున్న మహిళలను తోటి భక్తులు తోసివేశారు. దీంతో గొడవ మొదలైంది. పిల్లలతో వస్తున్న మహిళలను ఎలా తోసివేస్తామంటూ తోటి భక్తులతో ఆమె బంధువులు గొడవకు దిగారు. అక్కడే ఉన్న విజిలెన్స్ పోలీసు సిబ్బంది వారిని అదుపు చేసేందుకు ఎంత ప్రయత్నించినా భక్తులు వినకుండా క్యూ లైన్లోనే కొట్టుకున్నారు. శ్రీవారి ఆలయ పేష్కార్ రామకృష్ణ భక్తులకి ఎంత సర్ది చెప్పినా వినకుండా గొడవ పడ్డారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి గిరినాథ్ రెడ్డి అందిస్తారు.
తిరుమల శ్రీవారి ఆలయం మహద్వారం వద్ద నిన్న సాయంత్రం క్యూ లైన్లో వెళ్తున్న భక్తులు అయితే కొట్టుకున్న పరిస్థితి అయితే కూడా ఉంది. అయితే ఆ శ్రీవారి దర్శనార్థం కూడా సరే క్యూ లైన్లో వెళ్తున్నటువంటి ఆ భక్తులు ఒకరిపై ఒకరు అక్కడ బాహాబాహి దిగిన పరిస్థితి అయితే కూడా ఉంది. అక్కడే ఉన్నటువంటి ఆ టీటీడీకి సంబంధించినటువంటి విజిలెన్స్ అధికారులు సర్ది చెప్పినప్పుడు కూడా వినలేని పరిస్థితి అయితే ఉంది. అక్కడే ఉన్నటువంటి పేష్కర్ రామకృష్ణ వచ్చి వాళ్ళని క్యూ లైన్ నుంచి పక్కకు తీసి వాళ్ళకి సర్ది చెప్పిన పరిస్థితి అయితే కూడా ఉంది. అయితే క్యూ లైన్లో తోసారంటూ ఒక లేడీని తోసారంటూ మరో ఒకరు అక్కడ ఒకరిపైన ఒకరు వాళ్ళు అక్కడ కొట్టుకోవడంతో అక్కడ భక్తులు కూడా సరే కొద్దిసేపు గందరగోళం పరిస్థితి అయితే పరిస్థితి అయితే కూడా ఉంది. అక్కడే ఉన్నటువంటి పోలీస్కి సంబంధించిన విభాగం, టీటీడీకి సంబంధించిన అధికారులు వాళ్ళకి ఎంత సభ్య చెప్పినప్పుడు కూడా విన వినని పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలోనే అధికారులు అందరూ చేరుకొని అక్కడికి వాళ్ళకి సర్ది చెప్తే పరిస్థితి అయితే కూడా ఉంది. అయితే గత నెల ఏదైతే మనం చూసుకున్నట్టయితే మార్చి నెలలో ఇరవై తేదీ కూడా సరే సిఆర్ఓ కార్యాలయం వద్ద కూడా సరే పది మంది కలిసి ఒక భక్తుడి మీద కూడా సరే వాళ్ళ అబ్బాయిని తోశారనే క్రమంలో అక్కడ ఒకరి మీద ఒకరు బాహాబాగి దిగిన పరిస్థితి ఉంది. పది మంది కలిసి ఒకే వ్యక్తి మీద దాడి చేయడం అంటే కర్ణాటకకు సంబంధించిన భక్తుడి మీద దాడి చేయడంతో అక్కడే కోపంలో ఉన్న వ్యక్తి వెంటనే అక్కడ ఉన్నటువంటి గాజు సీసా బాటిల్తో వాళ్ళని తల పగలగొట్టడం జరిగింది. వాళ్ళకి కుట్లు కూడా వేసిన పరిస్థితి అయితే కూడా ఉంది. అయితే ఈ క్రమంలోనే అయితే చూసుకున్నట్టయితే కొండపైన క్యూ లైన్లో చిన్నపాటి ఘర్షణలు దారితీస్తున్న పరిస్థితి అయితే కూడా ఉంది. దీని అన్నిటికీ కూడా సరే అడ్డుకట్ట వేసే విధంగా కూడా సరే అటు టీటీడీ అధికారులు కూడా సరే చర్యలు చేపట్టిన పరిస్థితి అయితే ఉంది. అయితే తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు అదేవిధంగా విజిలెన్స్ అధికారులు కలిసికట్టుగా కూడా సరే తిరుపతిలో my help you అంటూ కూడా సరే కొంతమందిని అటు పోలీస్ విభాగానికి సంబంధించి టీటీడీ సంబంధించిన విజిలెన్స్ సంబంధించిన అధికారులను కూడా సరే ఒక టీంని అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఎవరికైనా ఏదైనా సమాచారం కావాలన్నా గుడి ముందర కానీ అయితే తిరుమల ముఖ్యమైన ప్రదేశాలు అన్నదాన సత్రం కావచ్చు, కళ్యాణకట్ట కావచ్చు, అదేవిధంగా బస్టాండ్ ప్రాంతంలో క్యూ లైన్లో కూడా సరే ఈ యొక్క my help you అంటూ కూడా సరే వాళ్ళు అయితే జాకెట్ ధరించి కూడా సరే భక్తులకి సేవ చేసే విధంగా వాళ్ళకి కావాల్సినవి ఏదైనా తెలియని సందర్భంలో వాళ్ళకి తెలిసి చెప్పే విధంగా కూడా సరే చర్యలు చేపట్టిన పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలో నిన్నటి నుంచి కూడా సరే సాయంత్రం నుంచి కూడా my help you అంటూ కూడా సరే ఒక టీంని అయితే ఏర్పాటు చేసినారు అధికారులు, టీటీడీ అధికారులు. అయితే భక్తులకి ఏదైనా చిన్నపాటి సమస్య వచ్చినప్పుడు ఆ వాళ్ళందరికీ అక్కడ సర్ది చెప్పే విధంగా కావచ్చు, వాళ్ళకి ఏదైనా తెలియంది తెలిసి చెప్పే విధంగా కూడా సరే ఈ యొక్క టీం పనిచేసే పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద నిన్న సాయంత్రం అయితే జరిగినటువంటి క్యూ లైన్లో జరిగినటువంటి ఈ యొక్క చిన్నపాటి ఘర్షణతో భక్తులు అక్కడ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి కూడా ఉంది. అక్కడ ఏం జరుగుతుందా అంటూ భక్తులు కొట్టుకోవడం కూడా సరే వాళ్ళు కొంచెం కలిసి వేసిన పరిస్థితి అయితే ప్రస్తుతం తిరుమలలో ఉంది. Cameraman Yashwant Giri, Siti twenty four news, Tirupati.